ఈ రోజుకి ఇరవై ఏడు రోజుల నుంచి ఎత్తున కార్యక్రమాలు చేసుకొని చేస్తా ఉన్నా సరే ఇక్కడ ఉన్నటువంటి ఆడ కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి అయ్యన పాత్ర గారు కానీ స్పందించకపోవడం చాలా దుర్మార్గం సరి అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ కోటూరులో అల్లరా కోరినీ రద్దు చేయాలని చెప్పేసి పిల్లలతో కుట్రోళ్ళు ఆడవాళ్ళని అనుకుంటూ అందరూ వచ్చి ఇక్కడ ఇరవై ఏడు రోజులు నిరసన తెలియజేస్తూ ఉంటే వర్షం వచ్చినా ఎన్నొచ్చినా జరిగినా ఇక్కడే ఉంది క్వారీ రద్దు చేయాలని చెప్పేసి ఎంతో డిమాండ్ చేస్తూ ఎంతో బాధతో ఇక్కడ చేస్తూ ఉంటే ఈ అధికారులు నిమ్మది మీరు ఎత్తున ఎవరేస్తూ ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి తెలియని చెప్పేసి మేము అందరూ కూడా భావిస్తూ ఉన్నాం అధికారులు మీరు ఎన్ని రోజులు తప్పించుకుంటుంటారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం అంటే అక్కడ క్వారీ రన్ చేస్తా ఎవరికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం అంటే ఒక బంగారు రాజు కోసం వ్యవస్థంతా పని చేస్తున్నా నియోజకవర్గంలో ఉన్న వ్యవస్థ అంతా అని చెప్పేసి అడుగుతున్నాం ఆ క్వారీ పండ్ అయితే ఒక బంగారాజు కోర్టు పరి అవుతారేమో రాజు వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కోర్టువంటి అవుతారేమో తప్ప అక్కడ రైతులకు ఎటువంటి ఉపయోగం లేదని చెప్పేసి అంటూ ఉన్నాం అక్కడ పర్యావరణం పాడైపోతుంది అక్కడ వాటర్ పాడైపోతుంది అక్కడ భూములు సారవంతా కోల్పోతూ ఉంటుంది అక్కడ ఉన్నటువంటి చెట్లు చేమలు అన్ని కూడా పాడైపోతూ ఉంటాయి అలాగే ఆ ఏదైతే ఆ రూట్ని వెళ్తూ ఉన్నాయో వెహికల్స్ వెళ్తా వెళ్తా ఉంటాయో దానివల్ల దుమ్ము దూరం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణం మొత్తం పొలిట్ అయిపోతుంది కాబట్టి అనారోగ్యాలు పాలైపోతూ ఉంటారు అక్కడ ప్రజలు అక్కడ ఉన్నటువంటి తోటల పాత్ర ఇన్ని పాత్ర జరిగాయి అంటే ఇంత నష్టపాత్ర జరిగి అధికారులు పట్టడానికి జరుగుతున్నాం ఒక బంగారు రోజు ఒకటేనా మీకు కనిపించేది అక్కడ ఇక్కడ కానీ అక్కడ ప్రజాదీతం కానీ అక్కడ వాతావరణం కానీ ఇవేమి అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం అధికారులని ఇరవై రోజుల నుండి ధర్నాలు చేస్తారో సరే మీరు పట్టించుకోవట్లేదంటే మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారని చెప్పేసి అధికారులు అడుగుతా ఉన్నాం గతంలో కలతకారు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మళ్ళీ పోయిన వారం కూడా కంప్లైంట్ ఇచ్చాం కానీ ఇంతవరకు కూడా ఎటువంటి స్పందన లేదు అంటే వీలే కదా దళితులే కదా వస్తారో పోతారు ఏం చేస్తారని అనుకుంటా ఉన్నారేమో ఆ రోడ్లు పోయాయి మీరు ఎన్ని రోజులు చేస్తారో మేము కూడా చూస్తాం ఇన్ని రోజులు మమ్మల్ని తప్పించుకుంటారని చెప్పేసి అడుగుతున్నాం ఈ రోజు ఇంత వర్షం వస్తా ఉంది నర్సీపట్నంలో కానీ మా అనకాపల్లి జిల్లా మొత్తం ఉత్తరాంధ్రనే రెండేళ్ల ప్రకటించినా జరే ఈ రైతులు ఆవేదన మీకు ఈ కోటి వర్షంలో తెలియజేస్తా ఉన్నారు టెంట్ జరే జరిగి గొడుగులు వేసుకొని ఈ నిరసన తెలియజేస్తా ఉన్న జరే ఈ అధికారులకు పట్టదని అడుగుతా ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా జరేక రైలు పాత్ర స్పందించి ఇక్కడ టెంట్లోనే వానకి ఎండకి కూడా ఇలా జరుపుకుంటా ఇది రోజులు చేస్తున్నారంటే అని చెప్పేసి మీరు గ్రహించాలి అంతేగాని ఇలా ఒకరితరు కోసం కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఇదందరూ చేస్తేనే ఈ ప్రభుత్వం వచ్చింది కోటం ప్రభుత్వం కానీ ఈ కోటం ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ కానీ జనసేన కానీ అప్పటికైనా స్పందించి ఈ వారిని రద్దు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం అలాగే స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు గణేష్ గారు వైసీపీ వాళ్ళు కూడా మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నాం మరి గతంలో చాలా చెప్పారు మీరు కానీ ఇప్పుడు వచ్చినప్పటికీ కలిసిన పక్కన మీరు ఎందుకు నిలిచలేదని అడుగుతాను మీరు మీరు ఎందుకు భయపడుతున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం కోటం ప్రాంతం మీరు కూడా ఇది కలిసిపోయారా వాళ్ళతో పాటును అంటే బయటకైనా మీరు చెప్పేటువంటి నీటిలన్నీ కూడా మీ పార్టీ పిలుపునిస్తారా అని మీరు పనిచేస్తారు ఎక్కడ ప్రధాని ఇక్కడ కష్టాల్లో ఉంటే ఇరవై ఏడు రోజుల నుండి ఇక్కడ నిరంక చేస్తుంటే వాళ్ళలో ఎన్లోనే ఉంటుంటే మీ కనిపించడం లేదా అని అడుగుతాను అంటే గణేష్ గారు అయ్యో పదవి మీరు ఇద్దరు ఓటేనా అని చెప్పి అడుగుతా ఉన్నాం కాబట్టి మీరు ఇద్దరు బయటకేమో ఏదో బయట చెప్పన్నారు కానీ లోన జరిగే అన్ని కూడా మీరు అందరూ కూడా కలిసి పనిచేసుకున్నారో పంచుకున్నారో ఏమో అనిపిస్తూ ఉన్నది మీ భావాలన్నీ కూడా విషయంలో అడవాటు చేశారు ఆపేశారు ఈ విషయంలో గణేష్ ఈ టెండర్ దగ్గర మీరు కానీ మీ పార్టీకి సంబంధించిన ఎవరు కూడా రాలేదంటే మీరు కూడా నల్లరాయారితోని ఆ బంగారు రాజ్తో కుమ్మక్కయ్యారా అని చెప్పేసి అడుగుతున్నాం కాబట్టి ఇప్పటికైనా సరే స్పందించాలి ఆ స్పీకర్ అయ్యన పాత్ర గారు కానీ గణేష్ గారు కానీ స్పందించి అన్ని టెండర్ మద్దతు తెలియజేయాలి ఈ క్వారీని రద్దు చేయడానికి మీ ఎంత ప్రా ప్రయత్నం మీరు చేయాలని చెప్పి నడుపుస్తున్నాం అధికారులు కానీ స్పందించకపోతే ఇక్కడి నుంచి మేము అమరావతికి వెళ్ళడానికి సిద్ధమవుతా ఉన్నాం ఆ విషయం కూడా గుర్తు గుర్తుపెట్టుకొని అక్కడ కూడా వండొచ్చి వానొచ్చిన ఎమ్మెల్సీలు జరిగి మా నిజం తెలియజేస్తూ ఉంటాం అంటే అక్కడ అమరావతి అసెంబ్లీకి కానీ మేము వెళ్తే మీ పరువు ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకొని మీ పదవులకి మీ ఉద్యోగాలకి ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్పిన అధికారులు కానీ మీకున్న ప్రజాప్రతినిధులు కానీ అడుగుతూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా సరే ఈ దళితుల పైన మీరు వివేక్ చూపుడు మారేసి ఇక్కడ ప్రధాని కానీ ఆ బాగు కోరే వాళ్ళైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం మేము పనిచేయడానికి వచ్చాము ఇక్కడ ప్రజలకు సేవ చేయడానికి ఇక్కడ మేము ఉద్యోగంకి వచ్చామని అనుకున్నట్లయితే ఈ నెల కోరి చేస్తామని చెప్పేసి ఎంత ప్రయత్నించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం లేకపోతే ఆ నిండి మీరు మీరు ఊహించు ఉద్యమాన్ని ఊహించున్ను అని ఉద్యమాన్ని అందుకుంటారు ఆ తర్వాత బాధపడేది మీరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం तव्हां रुली रेदे न ఆగడాలో కారిన రద్దు చేయాలి ఇక్కడ కార్యం రద్దు చేయాలి ఇక్కడ కార్యం రద్దు చేయాలి ఇక్కడ కార్యం రద్దు చేయాలి మాఫియా ఆగడా నరికట్టాలి